Hello believers, welcome to BELIEVERS ACADEMY. So మనకు తెలంగాణకు సంబంధించి టెట్ మనకు జనవరిలో నిర్వహించబోతున్నారు. సో ఎక్కువ రోజులు టైం లేదు. ఆ తర్వాత మళ్ళీ ఇంకో డిఎస్సి కూడా రాబోతుంది. సో ఎవరైతే టెట్ అలాగే డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా మన ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఫాలో కావాలి. మీరు ఏ పబ్లికేషన్ చదివినా కానీ టెక్స్ట్ బుక్స్ మాత్రం చాలా కీలకం. టెక్స్ట్ బుక్స్ చదివితే అత్యధికంగా స్కోర్ చేయొచ్చు. సో దాని కొరకు మనం రెగ్యులర్గా థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్ సోషల్కి సంబంధించి టెక్స్ట్ బుక్స్ అన్ని వివరణగా చేయబోతున్నాము. సో ఈరోజు మనం మూడో తరగతికి సంబంధించి ఈవీఎస్ ఎన్విరాన్మెంటల్ సైన్స్లో ఏమేమి ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయో ఈ క్లాస్లో అయితే చూసేద్దాం. దీని తర్వాత ఫోర్త్, ఫిఫ్త్ అలాగే అలాగే టెన్త్ క్లాస్ వరకు కూడా ఇంపార్టెంట్ బిట్స్ అన్ని టెక్స్ట్ బుక్ వైజ్గా మనం కవర్ చేద్దాం. So hundred percent text book చదివితే మీకు స్కోర్ మాత్రం గ్యారంటీగా వస్తుంది. సో మీకు డైరెక్ట్ టెక్స్ట్ బుక్ మొత్తం చదవాల్సిన అవసరం లేకుండా ఓన్లీ ఇంపార్టెంట్ బిట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని మనం పాయింట్అవుట్ చేసుకుంటూ మరి ఈ క్లాస్ అయితే చూద్దాం. సో ఈరోజు మనం థర్డ్ క్లాస్ కవర్ చేద్దాం. Already ninth tenth class cover చేయడం జరిగింది. దానికి సంబంధించి లింక్స్ నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో పెడతాను, అవి క్లాసెస్ చూసేయండి. అందులోకి వెళ్ళి చాలా క్వశ్చన్స్ మొన్న డిఎస్సిలో కూడా రావడం జరిగింది. సో ఖచ్చితంగా క్లాస్ అయితే ఫాలో అవ్వండి. సో క్లాస్లోకి వెళ్దాం. సో ఇది మనం ఈవీఎస్ థర్డ్ క్లాస్ సంబంధించి twenty twenty four twenty five text book ఇది. ఈ మనకు ఎస్సీఈఆర్టీ తెలంగాణ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు మనం. సో ఇది థర్డ్ క్లాస్ సంబంధించి ఈవీఎస్ బుక్. సో ఇందులో మనం చూసుకుంటే విషయాలు చూడండి, దాదాపు పదహారు మనకు పాఠాలు ఉన్నాయి. కుటుంబం అని, ఎవరేం పని చేస్తారు, ఆడుకుందాం, జంతువులు వాటి నివాసాలు, మన చుట్టూ ఉన్న మొక్కలు, ఆకులతో అనుబంధం, మనం ఏమేం తింటాం, ఆహారపు అలవాట్లు, మన గ్రామం, రకరకాల ఇల్లు, శుభ్రమైన ఇల్లే అందమైన ఇల్లు, మట్టితో చేసిన మాణిక్యాలు, రంగురంగుల బట్టలు, ఏవేవి ఎక్కడెక్కడ, నీరు మన అవసరాలు, ఊరికి పోదాం. సో ఇక్కడ పదహారు చాప్టర్స్ ఉన్నాయి. ఈ పదహారు చాప్టర్స్లో ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమున్నాయో ఒకసారి ఈ క్లాస్లో అయితే చూసేద్దాం. సో ఫస్ట్ చాప్టర్ మనకు వచ్చేది కుటుంబం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కుటుంబం అనేది మనకు ఫస్ట్ చాప్టర్ అయితే అవుతుంది. ఇందులో మనం చూసుకుంటే ఎస్ కుటుంబం మనం ఇందులో చూసుకుంటే మనకు థర్డ్ క్లాస్ కాబట్టి ఎక్కువ ఇంపార్టెంట్ బిట్స్ అయితే మనకు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని దాదాపు ఒక పది నుంచి పన్నెండు వరకు అయితే మనకు టోటల్ టెక్స్ట్ బుక్లో వెళ్తాయి ఎగ్జామ్ పర్పస్. సో ఇక్కడ చూడండి, కుటుంబం అంటే మనకు కుటుంబం వ్యష్టి కుటుంబము, సాధారణ కుటుంబము, కుటుంబంలో పెద్దవాళ్ళు ఎవరు, మాతృస్వామిక కుటుంబము, పితృస్వామిక కుటుంబం అని కొన్ని ఇంపార్టెంట్ బిట్స్లో ఇందులో కవర్ అవుతాయి. సో అవి మాత్రమే చూద్దాం, ఇవన్నీ మనకు తెలుసు. ఇక్కడ వంశవృక్షం అనేది మీకు తెలిసి ఉండాలి, ఆల్రెడీ మీకు ఐడియానే ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ చూడండి, కుటుంబాలు రకాలు. సో కుటుంబాలు రకాలు అంటే చిన్న కుటుంబం ఉంటుంది, అలాగే పెద్ద కుటుంబం, ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి, అవి తెలుసుకోవాలి. సో ఇక్కడ నెక్స్ట్ మనకి కుటుంబం అనే చాప్టర్లో మనకు ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇది బ్రెయిలీ లిపి. బ్రెయిలీ లిపిని కనుగొన్నది లూయిస్ బ్రెయిలీ. ఫస్ట్ చాప్టర్లో important point TET purpose. So ఇది నంబర్ వన్ పాయింట్, ఇది గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత మనం చూసుకుంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ రెండు ఉన్నాయి బాక్స్లోనే. ఎప్పుడైనా టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు బాక్స్ ఐటమ్స్ మనం ఇడ్చబెట్టేస్తాం, కానీ అందులోనే ఇంపార్టెంట్ పాయింట్స్ మనం కవర్ చేస్తాడు. సో ఇది సెకండ్ది. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? డిసెంబర్ మూడు. ఇది ఇంపార్టెంట్ సెకండ్ బిట్.
మనకు ఈ థర్డ్ క్లాస్లో. అలాగే ఇంకొకటి వృద్ధుల దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? అక్టోబర్ ఒకటి. సో ఇవి మూడు బిట్స్, ఇవి కవర్ చేసుకోండి. ఒకసారి ఇది క్లాస్ వినేటప్పుడు నోట్స్ కూడా ముందట పెట్టుకోండి, టెక్స్ట్ బుక్ కూడా ముందట పెట్టుకొని పాయింట్స్ అన్ని రాసుకుంటూ ఉండండి, కవర్ అయిపోతుంది మొత్తం. ఈ ఒక్క క్లాస్లోనే థర్డ్ క్లాస్ మొత్తం కవర్ అయిపోతుంది. సో ఇదండి మనకు కుటుంబం అనే చాప్టర్ నుంచి మనం మూడు బిట్స్ చూసినాం. ఏమేమి అవి? దివ్యాంగుల దినోత్సవం డిసెంబర్ మూడు, వృద్ధుల దినోత్సవం అక్టోబర్ ఒకటి, అలాగే అంతకుముందు మనం చూసింది బ్రెయిలీ లిపికి సంబంధించి బ్రెయిలీ లూయిస్ బ్రెయిలీ కనిపెడతాడు. సో ఈ మూడు బిట్స్ వచ్చేసింది అనుకుంటున్నాను మీకు. So hundred percent first chapter మనకు కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం సెకండ్ చాప్టర్లోకి వెళ్దాం. సెకండ్ చాప్టర్ పేరు వచ్చేసి ఎవరేం పని చేస్తారు. సో పనిలో రకాలు ఏంటి, వృత్తులు ఏంటి, ఏమేమి వృత్తులు ఉంటాయి. సో ఇది మనం ఈ చాప్టర్లో గమనించవచ్చు. థర్డ్ క్లాస్ స్టాండర్డ్ కాబట్టి మనం చూసుకోండి. ఇక్కడ దాదాపుగా కొంచెం మనం చదువుకుంటూ టైంపాస్ లాగా కూడా మనం చదివేసుకోవచ్చు. థర్డ్ క్లాస్ ఎక్కువగా మనకు బిట్స్ కవర్ కావు కాబట్టి. సో ఇక్కడ చూడండి, చెప్పులు కుట్టేవాళ్ళు, బుట్టలు అల్లేవాళ్ళు, క్షవరం చేసేవాళ్ళు, కట్టె పని చేసేవాళ్ళు. సో వీళ్ళని ఈ వృత్తులని ఎవరెవరిని ఏమేం పేరుతో పిలుస్తారు అనేవి ఇందులో మనకు ఎక్కువగా ఉంటాయి. సో దాదాపు ఇందులో ఎక్కువ బిట్స్ అయితే లేవు. ఈ సెకండ్ చాప్టర్ ఇది. వృత్తుల పేర్లు అయితే కొన్ని తెలుసుకొని ఉండండి. ఇది సెకండ్ చాప్టర్. సో నెక్స్ట్ మనం థర్డ్ చాప్టర్కి వెళ్ళిపోదాం. థర్డ్ చాప్టర్ వచ్చేసి ఆడుకుందాం. సో ఆటల గురించి ఉంటుంది అన్నమాట. సో ఆటలు అనేసరికి మనకు మనకు మనం ఎప్పుడైనా ఈవీఎస్ సోషల్ చదువుతున్నప్పుడు ఈ చాప్టర్కి రిలేటివ్గా ఉన్న కరెంట్ అఫైర్స్ జీకే కూడా చదువుకోవాలి. సో ఇప్పుడు ఆడుకుందాం అని అంటే మనకు దీనికి రిలేటివ్గా ఉండే కరెంట్ అఫైర్స్ జీకే ఏంటి అంటే స్పోర్ట్స్కి సంబంధించి. ఇప్పుడు ఈ మధ్య మనకు ఒలింపిక్స్ జరిగాయి. అలాగే ఇంతకుముందు జరిగిన గ్రేటెస్ట్ అచీవ్మెంట్స్, మన ఇండియన్ స్పోర్ట్స్లో గ్రేటెస్ట్ అచీవ్మెంట్ ఏంటి, ఇండియా వరల్డ్ కప్ గెలవడం, హాకీ వరల్డ్ కప్ గెలవడం, కబడ్డీ టోర్నమెంట్స్, సో ఇట్లా ఒలింపిక్స్లో గో గోల్డ్ మెడల్స్ లాంటివి రావడం, ఇవన్నీ మీరు కవర్ చేసుకోవాలి ఎట్ ఏ టైం. సో అలా ఎక్కువ ఎక్కువగా గుర్తుంటుంది అనమాట. సో ఇది మనకు మరి ఇందులో ఏమేం ఇంపార్టెంట్ బిట్స్ ఉంటాయి, ఆటలు ఏమేం రకాలు ఉంటాయి, ఒక్కొక్క ఆటలో ఎంతమంది ప్లేయర్స్ ఆడుతూ ఉంటారు, సో ఇవి మీరు తెలుసుకోవాలి ఈ చాప్టర్లో. సో ఎగ్జాంపుల్ ఒకటి, ఖోఖోలో ఎంతమంది ఆడతారంటే ఒకసారి కామెంట్ చేయండి. సో ఇటువంటి క్వశ్చన్స్ మీరైతే తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక్కరు ఆడే ఆటలు ఏంటి, ఇద్దరు కలిసి ఆడే ఆటలు ఏంటి, ఎక్కువ మంది కలిసి ఆటలు ఏంటి. సో ఇటువంటి క్వశ్చన్ని ఫ్రేమ్ చేసి అడుగుతాడు మీకు. సో తెలుసుకోవాలి. ఆట వస్తువులు అవసరం లేని ఏంటి. సో ఈ విధంగా ఎస్ మనం ఇప్పుడు మూడు బిట్స్ ఫస్ట్ చాప్టర్లో కవర్ చేసినాం. సో దీన్ని ఫోర్త్ బిట్గా కవ కన్సిడర్ చేసుకోండి. కొన్ని ఆటలను జంతువుల సహాయంతో ఆడతారు. సో ఇది ఇక్కడ మీరు మ్యాప్ చూసుకోండి, ఫోటో చూస్తే అర్థమవుతుంది. సో ఏంటి మరి అది ఆట? పోలో ఆటలో ఆటగాళ్ళు గుర్రాల మీద స్వారీ చేస్తూ బంతిని మల్లెట్ అనే కర్రతో కొడతారు. సో మల్లెట్ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది మల్లెట్, చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది, ఫోర్త్ బిట్. మీకు టెట్లో రా వచ్చే అవకాశం ఉన్న దాంట్లో ఇది ఒకటి. సో గేమ్ పేరు ఏంది? పోలో. ఏ జంతువుని వాడతారు? గుర్రాలని. ఏ కర్రతోటి కొడతారు? మల్లెట్. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఈ స్టిక్, ఇక్కడ ఈ దీంతో ఇక్కడ బంతిని కొడుతూ ఆడతారన్నమాట. సో ఇది ఇంపార్టెంట్, ఇది కూడా నోట్ చేసుకోండి, టెక్స్ట్ బుక్లో రాసుకోండి. సో నెక్స్ట్ ఇంకొకటి, నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవం, ఇది ఒకటి నోట్ చేసుకోండి. సో ఇది చాప్టర్ నెక్స్ట్ మనం నెక్స్ట్ చాప్టర్ చూద్దాం. నెక్స్ట్ చాప్టర్ ఏంటి మనకి ఇందులో? ఎస్, జంతువులు వాటి నివాసాలు. సో ఇది చాప్టర్ వచ్చేసి ఫోర్త్ చాప్టర్. ఎస్, ఫోర్త్ చాప్టర్లో మరి ఏమేమి ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. ఆటలకు సారీ నివాస ప్రాంతాలు, జంతువులకు సంబంధించి నివాస ప్రాంతాలు ఏమేమి ఉంటాయి అనేది ఇందులో మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, చేపలు నీటిలో ఉంటాయి, పాములు కొన్ని రకాల నీటిలో ఉంటాయి, కొన్ని నేల మీద ఉంటాయి. కానీ కప్పలు, తాబేళ్ళు, మొసళ్ళు, ఎండ్రికాయలు వంటివి నీటిలోను నేల మీద కూడా ఉంటాయి. సో మరి వీటిని ఏమంటారు? ఉభయచర జీవులు అని అంటారు. సో ఈ విధంగా క్వశ్చన్ అడగచ్చు, ఉభయచర జీవులు కింది వాటిలో ఏవి అని అడగవచ్చు. సో ఇది కవర్ చేసుకోండి. సో ఇక్కడ చూడొచ్చు, చెట్ల తొర్రల్లో, బొరియల్లో, చెట్ల మీద, సో ఇట్లా నివాస ప్రాంతాలు ఉంటాయి అనేది మనకి చాప్టర్కి సంబంధించింది. సో ఇక్కడ పెంపుడు జంతువులకు సంబంధించింది ఒకటి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నేను మొత్తం చాప్టర్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అందులో ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నప్పుడు నంబర్ వేసి మీకు చెప్తాను. సో దాదాపు మీకు టెక్స్ట్ బుక్ కవర్ అవుతుంది, ఇంపార్టెంట్ బిట్స్ కూడా కవర్ అవుతాయి. సో పక్షులు ఎక్కడ నివసిస్తాయని ఇక్కడ ఒకటి ఉంది. ఎస్, పక్షులకు సంబంధించి మనం చూసాం ఇక్కడ పక్షి పేరు, నివాసం అని. జస్ట్ లైక్ ఇవి థర్డ్ క్లాస్ వాళ్ళకి ప్రాజెక్ట్ వర్క్ లాగా చూసుకోండి. నెక్స్ట్ వలస పక్షులు. వలస పక్షులు చూడండి, వలస పక్షులను వేటిని అంటారు? మరణానికి తట్టుకోలేక, వాతావరణానికి తట్టుకోలేక వేసవి కాలంలో, చలికాలంలో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వెళ్తాయి, వలస పక్షులు అని అంటారు నన్ను. సో ఇది చూసుకోండి, ఏవి ఎలా వెళ్తాయి అని, జంతువులు ఏ విధంగా సంచరిస్తాయి, చరిస్తాయి అనే వాటికి సంబంధించింది. ఎస్, ఇక్కడ మనం చూసుకుంటే ఇందులో మనకు అంటే జస్ట్ మన కాన్సెప్ట్ ఎక్కువగా ఉంటుంది, బిట్స్ అయితే ఎక్కువగా మనకు దొరకాయి థర్డ్ క్లాస్ సంబంధించి. As per text book third class మనకి ఎక్కువగా కాంపిటేటివ్ ఎగ్జామ్ పర్పస్ చాలా తక్కువ బిట్స్ దొరుకుతాయి. అవేంటో నేను ఈజీగా చెప్పేస్తాను. ఎస్, ఇక్కడ మీరు ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది, కిరోసిన్ లేదా మలాథియాన్ వంటి మందులు చల్లితే దోమలు చనిపోతాయి. సో ఇక్కడ ఈ మలాథియాన్ అనేది డిఫరెంట్ మనకు వర్డ్, ఇది ఒకటి గుర్తుంచుకోండి. మలాథియాన్ మలాథియాన్ వల్ల ఉపయోగం ఏంటంటే దోమలు చంపడానికి, కీటకాలు చంపడానికి ఉపయోగపడుతుంది. సో ఇదొకటి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ మనం చూసుకుంటే ఎస్, జంతువుల పట్ల దయ చూపాలి, మోరల్ మోరల్ లెసన్. ఎస్, ఇది మనకు ఫోర్త్ చాప్టర్. సో నెక్స్ట్ మనం ఫిఫ్త్ చాప్టర్కి అయితే వెళ్ళిపోదాం. ఎస్, ఫిఫ్త్ చాప్టర్ వచ్చేసి మనం చూసుకుంటే మన చుట్టూ ఉన్న మొక్కలు, ఏమేమి మొక్కలు ఉంటాయి, మొక్కలకు సంబంధించి మనకి చాప్టర్లో తెలియజేస్తారు. థర్డ్ క్లాస్ వాళ్ళకి, పిల్లలకి సొసైటీ మీద అంటే పక్కనున్న పర్యావరణం మీద, పరిసరాల మీద అవగాహన పెంచడానికి చాలా చక్కని టెక్స్ట్ బుక్ ఇది, ఉపయోగించుకోవచ్చు. ఎస్, ఇక్కడ చూడండి రకరకాల మొక్కలు, పూల మొక్కలు ఏమేమి ఉంటాయి. ఇక్కడ మనకు టెక్స్ట్ బుక్లో చాలా అందంగా బుక్స్ తోటి, పిక్చర్స్ తోటి సహా మనకు ఇవ్వడం జరిగింది. చదువుకున్నంతసేపు కూడా చాలా ఆహ్లాదంగానే అనిపిస్తుంది, కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి పిక్చర్స్ చూసుకుంటూ. ఎస్, ఇక్కడ మనకి ఇందులో మన ఎగ్జామ్ పర్పస్, కాంపిటేటివ్ పర్పస్ ఉన్న బిట్స్ మనం చూసుకుంటే ఇందులో కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఎస్, ఇక్కడ చూసుకోవచ్చు.
మొక్కల గురించి తెలుసుకోండి. ఇది బ్రహ్మజముడు, నాగజముడు, ఎడారి మొక్కలు, కలబంద, వీటన్నిటిని ఎడారి మొక్కలు అంటారు. ఇది ఒక బిట్టు మీరు గుర్తుంచుకోవాలి. ఎస్, ఇది ఫిఫ్త్ బిట్ లాగా మనకు ఉపయోగపడుతుంది టెట్కు సంబంధించి. నా బ్రహ్మజముడు, నాగజముడు, కలబంద వీటిని ఎడారి మొక్కలు అని అంటారు, అలా గుర్తుంచుకోండి. ఎస్, నీటి మొక్కలు, ఎడారి మొక్కలు ఇంతకు ముందే చూసినాం. ఎస్, నీటి మొక్కలు అంటే ఏంటి మరి ఇక్కడ మనం చూసుకోండి, కలువ, తామర లాంటివి నీటి మొక్కలు, అంటే నీటిలో పెరిగేటివి. ఈ కలబంద, నాగజముడు, బ్రహ్మజముడు అనేవి ఎడారి మొక్కల్లాగా మనం ఉపయోగించుకోవచ్చు. ఎస్, ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇది మనం ఫిఫ్త్ బిట్ అంటే ముందే చెప్పాం, ఫిఫ్త్ బిట్ లాగా ఉపయోగపడుతుంది. ఇది ఒకసారి నోట్ చేసుకోండి. ఇది నీటి మొక్కలు అంటే ఏంది, ఎడారి మొక్కలు అంటే ఏంది. ఎస్, నెక్స్ట్ వెళ్ళిపోదాం. ఎస్, నెక్స్ట్ చాప్టర్ వచ్చేసి మనకు ఆకులతో అనుబంధం అనేది ఈ చాప్టర్ ఉంది. వివిధ రకాల ఆకుల గురించి మనకు తెలుసుకునే అవకాశం ఉన్న చాప్టర్ ఇది. ఎస్, ఇక్కడ చూసుకోండి ఏ విధంగా ఆకులు ఉంటాయి అనేది విత్ ప్రూఫ్ తోటి సహా మనకు ఇవ్వడం జరిగింది. ఎస్, క్రోటన్ మొక్కలు, క్రోటన్ మొక్కలకు సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి ఇది. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, మీకు తెలుసా బాదము మామిడి చెట్టు ఆకుల రంగు ఆకు వయసును బట్టి మారుతుంది. ఎస్, మనకు ఆల్రెడీ మనం సో పరిసరాల మీద ఏజ్ పెరిగిపోయింది కాబట్టి మనకు అవగాహన ఉంటుంది. ఇది యాజ్ పర్ థర్డ్ క్లాస్ కాబట్టి వాళ్ళ ఉన్న స్టాండర్డ్ ప్రకారం, వాళ్ళ ఏజ్ ప్రకారం ఇవన్నీ వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు కూడా తొందరలోనే జాబ్ సంపాదించి ఈ టెక్స్ట్ బుక్ని మీరు చదువుకుంటున్న ఈ టెక్స్ట్ బుక్ని మీరు స్కూల్స్లో పిల్లలకు బోధించి ఆ సక్సెస్ని పొందాలని అయితే కోరుకుంటున్నా. ఎస్, ఇక్కడ చూడండి కంపోస్ట్ గుంత గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎస్, మనకి ఇది చూసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం. ఎస్, ఇక్కడ చూడండి ఆకులకు సంబంధించి అలంకరణ లాంటివి ఇవ్వడం జరిగింది. ఆకుల్ని ఏ విధ విధంగా ఉపయోగిస్తారు, ఎటువంటి ఎటువంటి రకాల ఆకులు ఉంటాయి, ఆకులతో ఆకారాలు లాంటివి అన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎస్, ఇక్కడ మనం నేర్చుకున్నవి కీలక పదాలు చూసేస్తేనే మనకు ఆ చాప్టర్లో ఏమేమి ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయో తెలిసిపోతాయి. నెక్స్ట్ చాప్టర్ ఇక్కడ మనం చూసుకుంటే ఎస్, మనం ఏమేమి తింటాం, ఇది ఆహారం గురించి. ఎస్, ఇక్కడ చూద్దాం మరి ఇందులో ఏమైనా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసేద్దాం. ఎస్, మనం తినే ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది, రకరకాల ఆహార పదార్థాలు ఏమేమి ఉన్నాయి అనేది చూడండి ఎంత చక్కగా మనకు పిక్చర్స్ ద్వారా ఇచ్చడం ఇక్కడ ఇవ్వడం జరిగిందో. జస్ట్ వాళ్ళకి చూపిస్తే అర్థమైపోతుంది ఇది ఏంటి అనేది. ఎస్, ఇక్కడ చూసుకోండి జంతువుల నుంచి మొక్కల నుంచి ఏమేమి వస్తాయి, పిండి పదార్థాలు అంటే ఏంది, అలాగే ప్రోటీన్స్ ఇచ్చేటి అంటే శక్తిని ఇచ్చేటి ఏంటి, పెరుగుదలకు ఉపయోగపడేటి ఏంటి. సో ఇది మనకు నెక్స్ట్ చాప్టర్ నెక్స్ట్ క్లాస్లో ఫోర్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్లో వస్తాయి. అవి చాలా ఇంపార్టెంట్, కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంటుంది, చాలా చక్కగా చదువుకోవాలి అవి. సో ఇక్కడ చూసుకోండి వంట పాత్రలకు సంబంధించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, మీరు చూసుకుంటే అర్థమైపోతుంది ఇది. ఎస్, ఇందులో కూడా ఎక్కువగా బిట్స్ అయితే లేవు, క్యాజువల్గా చెక్ చేసుకోవాలి ఒకసారి. ఎస్, నెక్స్ట్ మనం చూసుకునేది ఆహారపు అలవాట్ల గురించి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి ఇక్కడ వివిధ రకాల ప్రాంతాల్లో వివిధ రకాల పంటలు పండుతాయి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగానే. ఇక్కడ వీళ్ళు ఒక రోల్ ప్లే లాగా వీళ్ళది ఇవ్వడం అయితే జరిగింది. చూడండి, ఇక్కడ వికారాబాద్ అట రాగులట, మహబూబ్ నగర్లో చేపల కూరనట, నిజామాబాద్లో జొన్న రొట్టెలట, అలాగే కరీంనగర్లో వరి పంట. సో ఇక్కడ ప్రాంతాలని బట్టి మారుతాయని మనకు ఆ విధంగా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు చూసుకోవాల్సింది ఈ బాక్స్, బాక్స్ ఇంపార్టెంట్. మనకు టెక్స్ట్ బుక్లో ఈ బాక్స్ పర్ అంటే ఉన్న బిట్స్ ఆధారంగానే క్వశ్చన్లు అడుగుతాడు కాబట్టి చూసుకోవాలి. రాజస్థాన్లో జొన్నలు ఎక్కువగా పండుతాయి, వాళ్ళు జొన్న రొట్టెలు తింటారు. ఢిల్లీ, గుజరాత్, మధ్యప్రదేశ్, బీహార్లో గోధుమలతో చేసిన రొట్టెలు ఎక్కువగా పూరీలు తింటారు. తమిళనాడు, కర్ణాటక, కేరళ, తెలంగాణ, ఆంధ్రలో వరి అన్నం ఎక్కువ తింటారు. సో ఇది బిట్ ఇంపార్టెంట్. ఇది కూడా మీరు ఆ కన్ఫర్మ్ ఇంతకుముందు ఫిఫ్త్ అనుకున్నాం అనుకుంటా, ఇది సిక్స్త్ లాగా కవర్ చేసుకోండి. ఇదొకటి. ఎస్, నెక్స్ట్ మనం చూద్దాం. ఇది మొత్తం దాదాపు ఆహార పదార్థాల గురించి చాప్టర్ ఉంది. ఎస్, ఇది ఈ చాప్టర్. నెక్స్ట్ మనం చూసుకోవాల్సిన చాప్టర్ సెవెంత్ చాప్టర్ వచ్చేసి, సారీ నైన్త్, మన గ్రామం. ఎస్, ఇక్కడ మనకు నైన్త్ చాప్టర్ మన గ్రామం. ఇందులో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం మనం. రంగాపురం అనే గ్రామం గురించి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది, రంగాపురం గురించి. సో మరి ఇందులో ఏమేమి ఉన్నాయో ఒకసారి చెక్ చేసేద్దాం. ఎస్, ప్రతి విలేజ్లో ఏమేమి ఆఫీసెస్ ఉంటాయి, ఎటువంటి వసతులు ఉంటాయి అనే దాని గురించి మనకు ఇందులో ఇవ్వడం జరిగింది. ఎస్, పోస్ట్ ఆఫీస్ని తంతి తపాలా అంట. దీని ద్వారా ఉత్తరాలని డబ్బులను చేరవేయడం. అంటే పోస్ట్ ఆఫీస్ అంటే ఏంది మీకు తెలిసి ఉండాలి, ఆన్సర్ మనం డైరెక్ట్ చేయగలుగుతాం ఈజీగానే. పిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, అలాగే పశు వైద్యశాల గురించి, బ్యాంకు గురించి ఇలా ఇవ్వడం జరిగింది. అలాగే పాఠశాల, నీళ్ళ ట్యాంకు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ప్రార్థనా మందిరాలు, అలాగే గ్రామానికి రాకపోకలు, సో ఇవన్నీ రహదారుల గురించి అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు నైన్త్ చాప్టర్ గురించి ఇందులో మనం డిస్కస్ చేసినాం. ఎస్, నెక్స్ట్ టెన్త్ చాప్టర్ రకరకాల ఇల్లు ఏమేమి ఉంటాయి, ఇండ్లు ఎక్కడ ఏ విధంగా ఉంటాయి, కొన్ని పక్కా ఇల్లు ఉంటాయి, కొన్ని తడకలతోటి కట్టినవి, పెంకుటిల్లు, సో ఇలా రకరకాల ఇల్లు ఉంటాయి. వాటి గురించి కూడా నివాస ప్రాంతాల గురించి ఈ చాప్టర్లో మనకు కవర్ చేసారు. సో ఇక్కడ చూడండి, ఎస్, ఊరూరా సంచరించే వాళ్ళు తాత్కాలిక నివాసాలు ఏర్పరచుకుంటారు. సో ఇక్కడ తాత్కాలిక నివాసాల గురించి, పర్మనెంట్ నివాసాల గురించి అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఎస్, ఇక్కడ చూడండి అపార్ట్మెంట్స్ అని, గుడిసెలు, వాటి గురించి ప్రతి ఒక్క దాని గురించి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. పైకప్పులలో రకాలు కూడా ఏ విధంగా ఉంటాయో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎస్, ఇళ్ళ పైకప్పులు ఎందుకు ఏటవాలుగా ఉంటాయి, సో ఇటువంటి క్వశ్చన్స్ని వాళ్ళకి వాళ్ళు క్వశ్చన్ చేసే విధంగా, ఆలోచించుకునే విధంగా థర్డ్ క్లాస్ లెవెల్ ఇవి తయారు చేశాడు. ఎస్, ఇక్కడ మనకి టెట్ పర్పస్ కవర్ అయ్యే బిట్స్ ఈ బాక్స్ మీకు తెలుసా. ఎస్, కలపతో కట్టిన ఇల్లు భూకంపాలు వచ్చే ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటాయి. మనం ఇంతకుముందు సిక్స్ అనుకున్నాం అనుకుంటా. ఎస్, ఇది సెవెంత్గా కన్సిడర్ చేసుకోండి. భూకంపాలు వచ్చే ప్రాంతాల్లో ఎటువంటి రకమైన ఇల్లు కడతారంటే కలపతో కట్టినవి, ఎందుకంటే పడిపోయినా కానీ ఎక్కువగా నష్టం అనేది ఉండదు. ఎస్, పడవ ఇల్లు డోంగ్రాలోని అంటాం కదా మనం, దానికి సంబంధించి కాశ్మీర్, కేరళ రాష్ట్రాల్లో అధికంగా ఉంటాయి పడవ ఇల్లు, పడవలలో. ఎస్, ఇగ్లు, ఇగ్లు అంటే ఏంది, మంచు ప్రాంతాల్లో ఉంటుంది, మంచుతోటి కట్టుకుంటారు దీన్ని. ఎస్, ఇది ఒకటి సెవెంత్ బిట్ లాగా కన్సిడర్ చేసుకోండి. ఇది దీనికి సంబంధించి టెన్త్ చాప్టర్ది. నెక్స్ట్ చాప్టర్ వెళ్దాం.
లెవెన్ శుభ్రమైన ఇల్లే అందమైన ఇల్లు అని ఇది ఒక చాప్టర్, ఇల్లుకు సంబంధించింది. క్లీన్లీనెస్ గురించి మనకి ఇక్కడ ఈ చాప్టర్లో కవర్ చేయడం జరిగింది. ఎస్, చూసుకోండి. సో మనకు టైం వేస్ట్ కావద్దు అని అంటే జస్ట్ నేను చెప్పిన ఈ బిట్స్ మాత్రం చదువుకుంటే టెక్స్ట్ బుక్ మొత్తం కవర్ అయిపోతుంది. ఎక్కువ టైం వేస్ట్ కాదు. మీరు అదర్ పర్పస్ ఇంకెక్కువగా వేరే మీకు ఏదైతే హార్ట్ టాపిక్స్ ఉంటాయో అవి కవర్ చేసుకోవచ్చు. జస్ట్ ఇవైతే మీకు ఒక రిఫరెన్స్ లాగా పనికొచ్చేస్తాయి. ప్రతి క్లాస్ కూడా కవర్ చేసేద్దాం ఇదే విధంగా. ఎస్, ఇందులో అయితే ఎక్కువగా లేవు బిట్స్. నెక్స్ట్ చాప్టర్కి వెళ్ళిపోదాం. మట్టితో చేసిన మాణిక్యాలు అనేది ఒక చాప్టర్ ఉంది. ఒకసారి మరి చూద్దాం ఇందులో ఏమేమి ఉన్నాయో. ఎస్, కొయ్య బొమ్మలు, నిర్మల్ కొయ్య బొమ్మల గురించి ఉంది, ప్రసిద్ధి చెందింది, చూసుకోవచ్చు. ఎస్, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ తోటి మనకు విగ్రహాలు తయారు చేస్తారు, అదొకటి చూసుకోండి మీరు. ఎస్, నెక్స్ట్ ఇక్కడ చూడండి, గణపతి బొమ్మతోటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి తయారు చేస్తారని ఉంది. అలాగే మట్టితోటి కుండలు ఈ విధంగా అన్ని ఇవ్వడం జరిగింది. ఇందులో ఒక ఇంపార్టెంట్ బిట్ ఉంటుంది, ఒకసారి చూసేద్దాం అదేంటో. ఎస్, కుండలు తయారు చేసే విధానం. సో దీన్ని మీకు క్వశ్చన్ అడగచ్చు, కుండల్ని తయారు చేసేలో దశలు ఏమేమి ఉంటాయని అడుగుతాడు టెట్లో. సో హండ్రెడ్ పర్సెంట్ ఇది ఎయిత్ బిట్ లాగా కవర్ చేసుకోండి. బంకమట్టిని తెస్తారు. ఫస్ట్ ఏం చేస్తాడు, బంకమట్టిని తెస్తారు, నీళ్లు పోసి నానబెట్టి కాలితో కాలితో చాలాసేపు తొక్కి మెత్తగా చేస్తారు. ఆ తర్వాత మెత్తని మట్టి ముద్దను తీసుకొని కుమ్మరి సారి, గుర్తుంచుకోండి, కుమ్మరి సారి పైన పెట్టి తిప్పుతాడు, చేతితో కుండాకారాన్ని తయారు చేస్తాడు. ఆ తర్వాత సారె మీద తయారైన కుండెను సరైన ఆకారంతో వచ్చేలా చెక్కతో చేసిన సలపతో కొడతాడు. సో సలప is important, మీకు ఎగ్జామ్లో వచ్చేది ఇది. ఈ పేజ్ ఉంది కదా, ఈ page number one zero four, ఇది చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఎగ్జామ్లో అడిగేది క్వశ్చన్ ఇది. ఇది మొత్తం కూడా ప్రాసెస్ తెలుసుకోవాలి మీరు. మళ్ళీ ఈ కుండల్ని సలపతో కొట్టిన తర్వాత ఆ తయారైన కుండల్ని నీడలో ఆరనిచ్చి ఎండలో ఆరబెడతారు. ఫస్ట్ నీడలో పెడతారు, మళ్ళీ ఎండలో పెట్టేస్తారు. డైరెక్ట్ ఎండలో పెడితే పగిలిపోతాయి. సో ఆ తర్వాత ఏం చేస్తారు, ఎండకు ఆరిన కుండల్ని ఆవంలో పెట్టి కాలుస్తారు. సో ఆవం is important, సలప, ఆవం, అలాగే కుమ్మరి సారి. ఇది చాలా ఇంపార్టెంట్ పేపర్, ఇది పేజ్ ఖచ్చితంగా తెలుసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ పేజ్లో చూసుకుంటే రకాల రకరకాల అన్నాం కదా ఇంతకుముందు మట్టి పాత్రలు అంటే ఇందులో స్టీలు, ప్లాస్టిక్, అల్యూమినియం అని రకరకాల గురించి ఇచ్చారు. ఎస్, ఇది మనకు ఈ చాప్టర్కి సంబంధించి ఇంపార్టెంట్. నెక్స్ట్ చాప్టర్లోకి వెళ్ళిపోదాం. ఎస్, నెక్స్ట్ చాప్టర్ రంగురంగుల రంగురంగుల బట్టలు. బట్టలలో రకరకాలు ఎటువంటి దారాలు ఉపయోగిస్తారు, కాటన్, నూలు, నైలాన్, రేయాన్. సో వాటి గురించి మనం తెలుసుకోవాలి. నేను ఇంతకుముందే చెప్పాను, ఈ చాప్టర్ మనకు కవర్ అవుతున్నప్పుడు దీనికి మనకు రిలేటెడ్గా ఉన్న జీకే బిట్స్ లాంటివి, జీకే చాప్టర్స్ కానీ content out out of the content అది కూడా నేర్చుకోవాలి, కవర్ అయిపోతాయి. ఎస్, ఇక్కడ మనం చూసుకుంటే వివిధ రకాల బట్టల గురించి, కాలాల పరంగా ఏ విధంగా ఎటువంటి బట్టలు తొడగాలి అనేవి ఈ చాప్టర్లో మనకు కవర్ చేసిర్రు. వివిధ వృత్తుల వాళ్ళు కూడా ఎటువంటి డ్రెస్సెస్ వేసుకుంటారు అనేది కూడా ఇందులో మనకు కవర్ అయింది. ఎస్, ఇక్కడ చూడండి, ఇది మీకు తెలుసా, ఇది ఒకటి నూలు బట్టలని పత్తి దారంతో, పట్టుపురుగుల నుంచి వచ్చిన వచ్చిన దారంతో పట్టుబట్టలు. సో ఇది ఒకటి తెలుసుకోండి.
నెక్స్ట్ ఇంకొకటి మనం డిజైన్లు వేద్దామా అనేది ఇది ఒకటి ఇవ్వడం జరిగింది. ఎస్, ఇది ఈ చాప్టర్కి సంబంధించి. ఎస్, నెక్స్ట్ చాప్టర్ ఏవేవి ఎక్కడెక్కడ అనేది ఇది చాప్టర్ పేరు. ఒకసారి చూసుకుంటే ఇందులో మనం చూడండి దిక్కుల గురించి ఇందులో కవర్ అయిపోతాయి. చూసుకోండి ఎవరెవరు ఎక్కడ కూర్చున్నారో అనేది ఒకటి మనకి ఇవ్వడం జరిగింది. ఎస్, అంటే దిక్కులను తెలుసుకోవడం, ఏవి ఇక్కడ ఉంటాయి, ఏ దిక్కుకు ఉంటాయి లాంటివి ఇవ్వడం జరిగింది. ఎస్, ఇక్కడ చూడండి దిక్కుల గురించి కూడా తెలుసుకోవాలి. మనకు దిక్కులు ఏమేమి ఉంటాయి, news, north east, west, south, వాటి మధ్యనే మూలలు కూడా ఉంటాయి. ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం, ఇటువంటివి కూడా మీరు తెలుసుకోవాలి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇది దానికి సంబంధించిందే ఈ చాప్టర్ మొత్తం. ఎస్, నెక్స్ట్ చాప్టర్కి వెళ్దాం. పఠ నైపుణ్యాలు ఇవన్నీ ఇందులోనే ఉన్నాయి. నెక్స్ట్ చాప్టర్ నీరు మన అవసరాలు. సో నీరు గురించి మనకు ఎంత చక్కగా ఇచ్చాడు చూడండి టెక్స్ట్ బుక్లో ఒక పాటని ఇచ్చాడు. తరగతిలో పిల్లలందరూ కలిసి పాట పాడుతున్నారు, మీరు పాడండి, పాట గురించి మాట్లాడండి అని ఎంత మంచిగా పాట ద్వారా ఇచ్చాడు ఇక్కడ చూడండి. ఎస్, ఎస్సీఈఆర్టీ మీరు సైట్ కొట్టేస్తే ఆ సైట్లో మనకు టెక్స్ట్ బుక్స్ అన్నీ దొరుకుతాయి, తెలుసుకోవచ్చు. సో ఇక్కడ గ్రేట్ న్యూస్ ఏంటంటే మా స్కూల్ ఎంపీపీఎస్ లెండి కూడా ఆసిఫాబాద్ జిల్లాలో ఎస్సీఈఆర్టీ నుంచి బెస్ట్ ప్రాక్టీసెస్ గాను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు గాను మా స్కూల్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో మనం చేసే వివిధ రకాలైన యాక్టివిటీస్, పిల్లలకు జీకే నేర్పే విధానం, వీటన్నిటి ద్వారా ఎస్సీఈఆర్టీ ద్వారా మేము రికగ్నైజ్ అవ్వడం జరిగింది. వాటికి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. చాలా మీకు రిఫ్రెష్గా కూడా అనిపిస్తాయి యాక్టివిటీస్ అనేవి, అవి కూడా చూడండి. ఎస్, ఇక్కడ చూసుకుంటే నీరు అవసరాలు దేని దేనికి ఉంటాయి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది చూసుకోవచ్చు. ఇదొకటి ఒంటెకి సంబంధించి ఇవ్వడం జరిగింది, ఎడారి ఓడ అంటారు ఒంటెని, అదొకటి చూసుకోవాలి. నెక్స్ట్ సో మనకు తాడంటే ఎక్కువ బిట్స్ అయితే ఉండవు, కానీ చదవాలి. ఎస్, ఇది నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే నీటి కొరత లాంటివి, నీటికి సంబంధించి అన్నీ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది ఏమేమి ఉంటాయని. ఎస్, నెక్స్ట్ చాప్టర్ వెళ్దాం. నెక్స్ట్ చాప్టర్ మనం చూసుకుంటే sixteenth, this is the last chapter. ఊరికి పోదాం అంటే ఇక వెహికల్స్ గురించి అయితే ఇందులో ఉంటాయి, రకరకాల వెహికల్స్ గురించి ఇది చూసుకోవచ్చు మనం. నేల మీద ప్రయాణించేవి, నీటిలో ప్రయాణించేవి అన్నట్టు. ఎస్, ఇది మనం చూసుకోవాల్సింది. ఇది ఈ చాప్టర్లో ఇంకా కొన్ని బిట్స్ ఏమైనా ఉన్నాయి చివరి వరకు చూసేద్దాం ఒకసారి. ఎస్, అన్నీ నోట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. దాదాపు మనకు ఒక ఎయిట్ టు నైన్ అయితే ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఇందులో దొరుకుతాయి. అవన్నీ కవర్ చేసుకుంటే థర్డ్ క్లాస్ టెక్స్ట్ బుక్ తోటి మళ్ళీ మీకు అవసరం పడది, డిఎస్సి కానీ టెట్ కానీ. సో ఎస్, ఇది మనకు థర్డ్ క్లాస్కి సంబంధించి మనం ఇప్పటి వరకు చూసిన ఇంపార్టెంట్ బిట్స్. దాదాపు మనకు ఎయిట్ టు నైన్ కవర్ అయ్యాయి. ఏమేమి కవర్ అయ్యాయి చెప్పండి? బ్రెయిలీ లిపి గురించి, అలాగే డిసెంబర్ థర్డ్ దివ్యాంగుల దినోత్సవం, అలాగే వృద్ధుల దినోత్సవం, ఆ తర్వాత ఆ మల్లెట్ పోలో ఆటలో మల్లెట్ గురించి, ఆ తర్వాత మనకు సలపతో కొడతారు ఆవాన్లో కాలుస్తారు అని అదొకటి చెప్పినాం. ఎస్, ఇంకేమున్నాయి?
ఇవి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్. ఇవి అయితే నోట్ చేసింది అయితే అనుకుంటున్నాను. థర్డ్ క్లాస్ అయితే కవర్ అయిపోయింది. నెక్స్ట్ చాప్టర్లో, నెక్స్ట్ క్లాస్లో ఫోర్త్ క్లాస్ టెక్స్ట్ బుక్స్లో ఏమేమి ఉన్నాయో వాటన్నింటిని కవర్ చేద్దాం. రెగ్యులర్గా ఈ క్లాసెస్ ఫాలో అయితే టెక్స్ట్ బుక్లో మీరు ఈజీగా చదివేసేయచ్చు. టెక్స్ట్ బుక్ మీరు చదవకపోయినా మేము చెప్పిన క్లాసులని నోట్ చేసుకుంటే ఈజీగా మీ పని అయితే సులువైతే అయిపోతుంది. ఎస్, ఆల్రెడీ నేను నైన్త్ టెన్త్ క్లాస్ కవర్ చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ టాపిక్స్, నైన్త్ టెన్త్ అంటే హెవీగా ఉంటాయి. చాలా ఈజీగా వాటిలో నుంచి ఇంపార్టెంట్ బిట్స్ కవర్ చేసి చేయడం జరిగింది వీడియో. అది చూసేయండి. దాదాపు ఒక గంట క్లాస్ ఉంటుంది అది టెన్త్ అండ్ నైన్త్కి సంబంధించి. అది చూసుకుంటే ఒకసారి నోట్ చేసేసుకున్నారంటే మీకు ఆ టెక్స్ట్ బుక్స్ తోటి మళ్ళీ చదవాల్సిన అవసరం అయితే ఉండదు రివిజన్ వరకు. ఒకసారి అది కూడా చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అలాగే కొన్ని బిట్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. వాటికి సంబంధించి నెక్స్ట్ క్లాస్లో నేను అవి important top one seventy five బిట్స్ని మీ ముందటికి తీసుకొస్తాను. సో ఈ పీడిఎఫ్లో ఇంపార్టెంట్ టెట్కు సంబంధించి ఏమైనా కావాలనుకుంటే మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, వీడియో కింద జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ జాయిన్ అనే ఆప్షన్ ద్వారా మీరు ఒకసారి జాయిన్ అయిపోతే ఛానల్లో అన్ని పీడిఎఫ్స్ కూడా మీకు ఉచితంగా మీ మెయిల్కి అయితే పంపడం జరుగుతుంది. Thank you. This is KRANTHIUPPU, BELIEVERS ACADEMY. Jai Hind.